హలో అండి. నేను ఈ మొక్క గురించి ఆల్రెడీ ఒక వీడియో పెట్టున్నాను షార్ట్ గురి షార్ట్‌లో. సో, నేను ఈ సందర్భంగా చెప్పేదేంటంటే, మనకి అనుకోకుండానో, లేకపోతే మనకిష్టం లేకపోయినా అవసరానికి తప్పనిసరి పరిస్థితుల్లో మన దగ్గరున్న మొక్కల్ని గనక తీసేయవలసొస్తే దయచేసి వాటిని పడేయకండి. పక్కన తెలిసిన వాళ్ళకి కానీ, లేకపోతే మొక్కలంటే ఇంట్రెస్ట్‌గా పెంచుకునే వాళ్ళకి కానీ, ఎవరికో ఒకరికి మొక్కలిచ్చామంటే అక్కడ మళ్ళీ అవి ప్రాణం పోసుకొని చక్కగా అక్కడ ఆ కుటుంబంలో చాలా ఆనందాన్నిస్తాయి. నాకు చాలా హ్యాపీనెస్ ఈ మొక్కతోటి ఏంటంటే తీసుకొచ్చి వేయడం, అది బ్రతకటం, పుయ్యటం ఒక ఎత్తయితే, ఆ రోజు మా అబ్బాయిని తీసుకురమ్మన్నాను కదండీ దీన్ని. మాకు మీరు చూసే ఉంటారు నా వీడియోస్‌లో నా దగ్గర చాలా మొక్కలుంటాయి. వాటిని వేటిని పెద్దగా పట్టించుకోడు వాడు. కానీ ఈ మొక్కంటే వాడికి ఎంత ప్రాణం అంటే వాడు అంటూ ఉంటాడనమాట. నాకు చెల్లి తర్వాత అంత జాగ్రత్తగా చూసుకోవాలనుకునే మొక్క ఇదేనమ్మా అని. నేనే తీసుకొచ్చాను, నేనే తీసుకొచ్చాను. ఆ రోజు దగ్గరుండి నేనే వేయించాను అంటాడు. పిల్లలకు కూడా ఈ అలవాటనేది చాలా మంచిదండి. సో, నా అభిప్రాయం మీకెలా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే గనక సబ్స్క్రైబ్ చేసుకో.